హలో అండి, నేచురల్ చామంతి ఫ్లవర్ కి ఏ మాత్రం తీసుకొని షోలా వుడ్ పేపర్ తోటి చామంతి ఫ్లవర్ కటింగ్ ఎలాగో చూద్దాం. ఈ ఫ్లవర్ కటింగ్ చూస్తే గానీ అర్థం అవ్వదండి ఎలా కట్ చేస్తామనేది. దీనికి ఎటువంటి గమ్ము గానీ సిజర్ గానీ అవసరం లేదు. జస్ట్ ఒక బ్లేడ్, ఒక థ్రెడ్ ఉంటే సరిపోతుంది. ఈ ఫ్లవర్ అందం అంతా కూడా మనం కట్ చేసుకున్న కటింగ్ లోనే ఉంటుందండి. చాలా నీట్ గా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి. సో ఏ మాత్రం వంకర వంకరగా వచ్చినా సరే ఫ్లవర్ షేప్ అంతా కూడా పోతుంది. చాలా నీట్ గా కట్ చేసుకోవాలి. ఈ ఫ్లవర్స్ మనం మార్కెట్ లో కొందామన్నా కూడా దొరకవండి. చక్కగా ఇలా అందంగా తయారు చేసుకొని ఈ ఫ్లవర్స్ ని మనం ఇంట్లో అందంగా అలంకరించుకుంటే చాలా బాగుంటాయి. ఇందులో ఒక ఇయర్ స్టిక్ ఒకటి పెట్టాలి, స్టెమ్ వచ్చడానికి వీలుగా అయ్యేటట్టుగా. ఒక ఐదారు లైన్స్ థ్రెడ్ తీసుకొని దీన్ని ఇలాగా మిడిల్లో వేసేసి గట్టిగా నాటు వేయాలండి. ఎంత టైట్ గా నాటు వేస్తే ఫ్లవర్ అంత బాగా ఓపెన్ అవుతుంది. ఈ ఫ్లవర్ కటింగ్ లో మనం సిజర్ వాడలేదండి, అలాగే గమ్ అనేది వాడలేదు. కేవలం బ్లేడ్, ఒక థ్రెడ్ మాత్రమే వాడాము. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో ఫ్లవర్. నేచురల్ చామంతి ఫ్లవర్స్ లాగా చాలా బాగుంటాయండి. మా ఇంటికి ఎవరు వచ్చినా సరే ఈ ఫ్లవర్స్ ఎక్కడ కొన్నారండి, చాలా బాగున్నాయి అని అంటారు. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.